SIR sir, ఈ సర్ను మరి ఇది వ్యతిరేకించాల్సిందేనా, కొనసాగించాల్సిందేనా? దీంట్లో మరి వివాదం ఎందుకు జరుగుతుంది? దీన్ని అడ్డుకోవడంలో మరి అర్థం ఏముందంటారు? ఏం చెప్తారు సార్?
శ్రీనివాస్ గారు, సర్లో కొన్ని పొరపాట్లు ఉన్నాయి కాదంటలేదు, కానీ బేసిక్గా వ్యతిరేకించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే సర్ గురించి మనం మాట్లాడుకుని తర్వాత ఈ వివాదం గురించి మాట్లాడాలి. మొట్టమొదటిసారి 1950లో మొట్టమొదటిసారి ఓటర్ లిస్ట్ తయారైంది. 52లో అంటే మనకు 52 ముందు 52, 51, 52 జనరల్ ఎలక్షన్స్ ముందు దేశవ్యాప్తంగా ఇప్పుడు చాలా తక్కువ ఉంది. దేశ జనాభానే 40 కోట్లు 35 కోట్లు దాటలేదు. అందులో చాలా ఓట్లు తక్కువ ఉండే. అప్పటికి అంత దేశం అంతా ఇప్పుడు ఉన్నట్లేదు. సిక్కిం మన దానిలో కలవలేదు, అప్పటికి గోవా కలవలేదు, పుదుచ్చేరి కలవలేదు, చాలా ప్రాంతాలు కలవాలంటే ఉంటే కనుక 50 కల్లా 51లో కనుక మీరు చూసుకుంటే అప్పుడు ఆనాడు మొట్టమొదటి జనరల్ ఎలక్షన్స్ 1951, 52 మార్చి దాకా జరిగింది.
సార్
అప్పటి నుంచి ప్రతి ఒక 4-5 ఏళ్లకు ఒకసారి ఈ రివిజన్ అంటే ఓటర్ లిస్టులను సమగ్ర సవరణ చేసుకుంటూ వస్తున్నారు. చూస్తున్నాం మనం జనాభా లెక్కలు 10 ఏళ్ళకు ఒకసారి, ఇదే 10 ఏళ్ళకు ఒకసారి కాదు, ప్రతి ఎన్నిక వచ్చినప్పుడు 5 ఏళ్ళకు ఒకసారి చేసుకుంటూ వచ్చారు. అట్లా ఇప్పటి వరకు 14 సార్లు ఈ ఓటర్ల సమగ్ర సవరణ అంటే ప్రతి సంవత్సరం జనవరి 1 నాడేమో ఏది సమ్మరీ రివిజన్ చేసేవాళ్ళు. సమ్మరీ రివిజన్ వేరు, స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ వేరు. ఎప్పటిదాకా గత కాంగ్రెస్ ప్రభుత్వంలోనే 13 సార్లు ఇది జరిగింది. 13 సార్లు, 12 సార్లు. 13వ సారి ఎప్పుడు జరిగింది అంటే వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు 2002 నుంచి 2004 దాకా జరిగింది. 2000 అంటే 1999 నుంచి 2004 దాకా వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు జరిగింది. అంటే బీజేపీ హయాంలో ఒకటేసారి జరిగింది. అంటే మొత్తం 2004 వరకేమో 51 నుంచి 2004 వరకేమో 13 సార్లు జరిగితే 2004 నుంచి ఇప్పటిదాకా 21 సంవత్సరాలు ఒక్కసారి కూడా జరగలేదు. 10 ఏళ్ళేమో మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం 2004 నుంచి 14 దాకా. 2014 నుంచి ఇప్పటి వరకు కూడా 2026 దాకా కూడా మన మోడీ గారు జరగలేదు. అంటే 20 ఏళ్ళు జరగలేదంటే అర్థం ఇద్దరు తలా తిలా పడవ తలా పెడకని ఓటర్ లిస్ట్. అయితే 20 ఏళ్ళు పేరకపోవడంలో ఏం జరిగింది శ్రీనివాస్ గారు? మొట్టమొదటి చనిపోయిన వాళ్ళు ఓట్లు అట్లాగే ఉండిపోయింది. అంటే సమ్మరీ రివిజన్ ఏం చేస్తారు, ఉన్న ఓట్లు అటు ఇటు చేస్తారు, ఊరుకుంటారు, అంటే ఆ లిస్ట్ అట్లే ఉంటుంది. రెండోది ఏం చేసిండ్రు, ఈ 24, 21 ఏళ్లలో చచ్చిపోయిన వాళ్ళు ఓట్లు అట్లాగే ఉన్నాయి. 2-3 చోట్ల వాళ్ళు మారుతారు కదా, అడ్రస్ మారినప్పుడల్లా నమోదు చేసుకున్నారు ఒకసారి. ఇప్పుడు నేను ఉదాహరణ ఒక హైదరాబాద్ ఉన్నా, అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి గుంటూరు వెళ్ళినా, గుంటూరులో చేసుకున్నాను, హైదరాబాద్ చేసుకున్నాను, మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ హైదరాబాద్కి వచ్చినా, ఇంకా లేకుంటే వరంగల్ పోయినా అక్కడ చేసుకున్నాను. ఇట్లా చాలా చోట్ల వాళ్ళు వలసలు పోయిన ప్రతిసారి అక్కడ ఓటర్ లిస్ట్లో పేరు నమోదు చేసుకున్నారు, పాత అయిపోలేదు. అంటే 2-3 చోట్ల ఓట్లు ఉన్న వాళ్ళు అట్లా ఉన్నారు. మూడోది ఏంటంటే మనకు ఏదైతే ఈ చచ్చిపోయిన వాళ్ళ ఓట్లు ఊళ్ళో లేకుండా వలసలు పోయింది. ఉదాహరణ బీహార్ నుంచి ఇక్కడికి వచ్చారు, ఇక్కడి నుంచి ఇంకే వేరే దగ్గర పోయింది అనుకోండి, విదేశాలకు వెళ్ళిపోయిండు, ఓటు ఉన్నది అట్లాగే, కానీ ఆయన లేడు అక్కడ. అంటే వలసలు పోయిన వాళ్ళ ఓట్లు అట్లే ఉన్నాయి. మనకు ఏదైతే చచ్చిపోయిన వాళ్ళ ఓట్లు అట్లాగే ఉన్నాయి, లేకపోతే 4-5 పేర్లు ఒక దగ్గర ఉన్న వాళ్ళ ఓట్లు ఉన్నాయి. మనం చూస్తున్నాం కదా, హైదరాబాద్ లో కనీసం 15 నుంచి 20 లక్షల ఓటర్లు ఆంధ్రప్రదేశ్ లో ఉంటారు, ఓటర్లు హైదరాబాద్ లో ఉంటారు. అట్లానే వరంగల్లో ఉంటారు, పక్క ఊళ్ళో సొంత ఊళ్ళో ఉంటారు, గ్రామంలో ఉంటారు, పట్టణంలో ఉంటారు, సిటీలో ఉంటారు. ఇట్లా వాళ్ళకి ఇల్లు మూడు దగ్గర ఉండొచ్చు. ఓ దగ్గర వృత్తిరీత్యా ఉంటారు, ఓ దగ్గర భూములు ఉంటాయి, ఓ దగ్గర ఏమో ఉద్యోగాలు ఉంటాయి, ఇట్లా రకరకాలుగా ఉన్నాయి. కనుక ఇట్లాంటి వాటిని తీసేయాలా తీసేయద్దా అని సమగ్రమైన ప్రశ్న. ఇప్పటిదాకా ఈ కాంగ్రెస్ పార్టీ కానీ ఎవరైతే సర్ని వ్యతిరేకిస్తున్నారో వాళ్ళందరూ కూడా ఆడలేక మధ్యలో ఓడంటున్నారు అంటున్నాను. ఎందుకంటే అది జరగాల్సిందే. అర్హులైన ఒక్క ఓటు కూడా పోవద్దు, అనర్హుల ఓట్లు ఉండొద్దు. ఇది SIR సిద్ధాంతం. కానీ గతంలో ఇదే ఎన్నికల మీద ఓటర్ లిస్టులు ఏదైతే సవరణ అంటున్నారు, ఇప్పుడు గతంలో అన్ని విధానాల మీద రెండు పార్టీలు, కాంగ్రెస్ బీజేపీ రెండే కదా దేశంలో అధికారులు ఇప్పటిదాకా ఉన్నాయి. కమ్యూనిస్టులు రాలే ఎప్పుడు కూడా, మిగతా పార్టీలు ఎప్పుడు రాలేదు. కనుక ఈ రెండు పార్టీలు ద్వంద్వ విధానాలను అవలంబిస్తున్నాయి. ఉదాహరణకు మన జిఎస్టీ తెస్తా అన్నదేమో కాంగ్రెస్ పార్టీ, కబీనా జిఎస్టీ వస్తే నాశనం అయిపోతాయి అని చెప్పి గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మోడీ వ్యతిరేకించారు జిఎస్టీని. తెచ్చింది ఎవరు? ఇదే మోడీ తెచ్చిండు. అట్లాగే ఈవీఎం ప్రవేశపెట్టింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ. వద్దన్నది ఎవరు? బీజేపీ. ఇప్పుడు ఈవీఎం వద్దంటున్నారు, చూస్తున్నాం కదా. అట్లాగే మూడు రైతు చట్టాలు, నేను ఉదాహరణ ఏం చెప్తున్నా అంటే రెండు పార్టీలు ఎంత డొల్లతనం అంటున్నాను. మూడు రైతు చట్టాలు తెస్తా అనేది కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టింది. 2019 మేనిఫెస్టోలో ఏవైతే మన బీజేపీ చట్టాలు తీసుకొచ్చిందో, వాడి స్వేచ్ఛ వాణిజ్యము, లేకుంటే ఎక్కడ పోతే అమ్ముకోవడానికి ఎగుమతులు దిగుమతి విధానం, ఇవన్నీ మార్చుకుంటూ రైతు చట్టం తీసుకొస్తా అనేది మేనిఫెస్టో పెట్టింది కాంగ్రెస్ పార్టీ. తీసుకొచ్చింది బీజేపీ, వ్యతిరేకించింది మళ్ళీ కాంగ్రెస్ పార్టీ. అంటే వీళ్ళు డొల్లతనం ఎట్లుందంటే మొన్నటిదాకా ఈవీఎంలు తప్పన్నారు, తాము గెలిస్తేనేమో గొప్ప, లేకపోతే ఈవీఎంలు తప్పన్నారు, మహాన చూపిస్తుంటారు. అంటే ఆడలేక మధ్యలో కూడా చూపించారు. ఇప్పుడు ఏమైంది, సుప్రీంకోర్టు గట్టిగా వార్నింగ్ ఇచ్చింది ఏమనంటే, మీరు కనుక ఈవీఎంల మీద ఇన్ని కేసులు వేశారు కదా, ఒక్క రుజువు చూపించలేకపోయింది మీరు, అనుమానాల ప్రాతిపదిక మీద మీరు కనుక ఇట్లా వాద్యాలు వేసుకుంటే పోతే అన్ని కొట్టేస్తాము, ఈ మరోసారి ఈవీఎంల గురించి మాట్లాడొద్దు అన్నారు. ఈవీఎం తెచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీ తెస్తే బీజేపీ మాకు వద్దన్నది, కానీ బీజేపీ ఈవీఎం సమర్థిస్తుంది కదా. వీళ్ళేమంటున్నారు, ఈవీఎంల మీదే గెలుస్తున్నారు బీజేపీ అంటున్నారు. ఈవీఎంల మీద నేను చెప్తున్నా పోలింగ్ ఏజెంట్ నుంచి ప్రాథమికంగా నా రాజకీయాలలో ఆ పోలింగ్ అంటే కింది స్థాయి గ్రామ స్థాయిలో పోలింగ్ ఏజెంట్ నుంచి మొదలు పెడితే ఎంపీలకు ఎమ్మెల్యేలకు ఒక ఆరుగురికి, ఇంక్లూడింగ్ జయప్రకాష్ నారాయణ గారు కూడా నేను చీఫ్ ఎలక్షన్ ఏజెంట్ గా ఉన్నాను, ఎంపీ మల్కాజ్గిరి ఎంపీకి. ఏమంటా అంటే కింది నుంచి కౌంటింగ్ దాకా చూసిన వాడిని, మీరు ఈవీఎం కనుక ట్యాంపరింగ్ చేయాల్సుకుని నేను ఛాలెంజ్ చేస్తాను, చేయరాదంటున్నా. ఎందుకంటే ఈవీఎం దేనితో కనెక్ట్ కాదు. ఈవీఎం ఇంటికి ఇస్తే స్క్రూలు ఇప్పే చేస్తాడంటే చేయలేము, ఇంటికే చేయరు కదా. అంటే ఈవీఎంల మీద విశ్వసనీయత మీద ఇద్దరు తప్పుడు ప్రచారం చేసుకుంటారు. ఈవీఎంల మీద గెలిచిన వాళ్ళు కూడా మళ్ళీ బ్యాలెట్ కావాలంటున్నారు. ఎక్కువ రెండు పార్టీలు అంటలేను. నిన్నటికాక మొన్న ఎవరు మన కేటీఆర్ ఏమంటున్నాడు, రెండు ఎన్నికల్లో వాళ్ళు గెలిచినప్పుడు ఈవీఎం గొప్ప మంచిదట. 2014లో గెలిచింది, 2018లో గెలిచింది, 2023లో ఓడిపోతే ఇప్పుడు ఏమంటున్నాడు కేటీఆర్ కూడా బ్యాలెట్ పేపర్ కావాలంటున్నాడు. బ్యాలెట్ పేపరే కావాలనుకుంటే మొన్నటికి మొన్న బీజేపీ మనకు మన ఏమంటారు దాన్ని, కేరళ ఎలక్షన్లో, కేరళ మున్సిపల్ ఎలక్షన్లో బీజేపీ బ్యాలెట్ పేపర్ల మీద కూడా గెలిచింది. తిరువనంతపురం మున్సిపాలిటీ మేయర్గా బీజేపీ ఆయన గెలిచిండు. ఎట్లా గెలిచిండు? వీళ్ళన్న బ్యాలెట్ పేపర్లు పెడితేనే. మరి కమ్యూనిస్ట్ ఏమన్నా బ్యాలెట్ పేపర్ ముద్ద అంటున్నారు కదా, మరి బ్యాలెట్ పేపర్లు గెలిచిందా అని ఒప్పుకోరా మరి? అందుకనే బ్యాలెట్ పేపర్లని రిగ్గింగ్ చేయడానికి అవకాశం ఎక్కువ ఉంది. చెప్తే రాజకీయాల నుంచి వచ్చిన వాడిని ఒక్క నిమిషంలో 50 ఓట్లు గుద్దొచ్చు, ఇట్లా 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 ఒక అంటే సెకండ్ కో ఓటు 60 ఓట్లు అయితే గుద్దొచ్చు అది.
అవును.
కానీ ఈవీఎంలో అట్లా మీదుగా ఈవీఎంలో ఒక ఓటు వేసిన తర్వాత పీప్ సౌండ్ వచ్చిన తర్వాత మళ్ళీ ఓటు వేయడం నిమిషం పడుతుంది. అంటే ఇంత కనీస జ్ఞానం లేకుండా మాట్లాడుతున్నారా అంటే ఆడలేక మధ్యలో కూడా అంటున్నారు. అది అయిపోయింది. ఇప్పుడు ఓటు చోరీ అంటున్నారు. ఓటు చోరీ విషయంలో నేను స్పష్టంగా ప్రతిపక్షాలు అడుగుతుంది. ఓటు చోరీలో నేను ఏం జరుగుతుందో చెప్తాను. ఒకటేమో ఓటు లక్షల ఓట్లు తీసేస్తున్నా అంటున్నారు, మళ్ళీ లక్షలు చేరుతున్నాయి కదా సార్. మొట్టమొదటిసారి బీహార్లో చేశారు. ఇప్పుడే ఎందుకు చేస్తున్నారు? ఇప్పుడే ఎందుకు చేస్తున్నారు ఏముండదు. సుప్రీంకోర్టు కూడా ఏమన్నదంటే ఇప్పుడే ఎందుకు చేస్తున్నారు, ఇప్పుడే చేయాల్సిందా కాదా, మీరు గతంలో చేసిందా చేయలేదు చేసినామన్నారు. ఇప్పుడే ఎందుకు చేస్తున్నారు, ఎందుకు ఎలక్షన్ల ముందటే కదా చేయాల్సిందే అంటున్నాడు. ఏమైంది, బీహార్లో 65 లక్షల ఓట్లు పోయినాయి, 23 లక్షల ఓట్లు చేరినాయి. మళ్ళీ ఇంకో 10 లక్షల మంది కొత్తగా చేరినాయి. అంటే మొత్తం ఏమైనాయి, మళ్ళీ ఆల్మోస్ట్ ఆల్ సగం చేరినాయి కదా. బీహార్లో ఓడిపోయినారు. ఇప్పుడు పశ్చిమ బెంగాల్, అట్లాగే తమిళనాడు, పుదుచ్చేరి, కేరళ, వీటితో పాటు మొత్తం 12 రాష్ట్రాల్లో ఈ సార్ రెండో దశ జరుగుతుంది. ఇందులో మీరు చూడండి, అధికార పక్షానికి ఉన్నదా లేకున్నా అంతటా పోతున్నాయి. ఉదాహరణకు బీహార్లో మనకు మన బీహార్లో అయిపోయింది అనుకోండి, తమిళనాడులో డిఎంకే ప్రభుత్వం అధికారంలో ఉంది. అక్కడ ఎన్ని పోయినాయి? 73,000 78,000 ఓట్లు పోయినాయి. 75 లక్షల ఓట్లు తీసేసిండు, మళ్ళీ చేరుతారంట. అట్లానే కేరళలో కొన్ని ఓట్లు లెక్కకు రాలేదు. మన పశ్చిమ బెంగాల్లో 53,000 ఓట్లు పోయినాయి. అదే గుజరాత్లో 93,000 ఓట్లు పోయినాయి. మరి గుజరాత్ ప్రభుత్వం ఏది ఉన్నది? అంతెందుకు ఉత్తరప్రదేశ్ 2,83,00,000 ఓట్లు పోయినాయి, 2,89,00,000 ఓట్లు పోయినాయి. మరి యూపీలో ఎవరు అధికారంలో ఉన్నారు? 15 కోట్లు ఉంటే 13 కోట్లకు దిగజారింది అది. అందుకని ఏమంటున్నానంటే ఈ పార్టీలు ఎవరున్నా సరే ఈ ఓట్లు పోతున్నాయి. దీనిలో రెండు ఇది స్పష్టంగా మీకు అది కూడా చెప్తాను. ఉత్తరప్రదేశ్లో లెక్కలు కూడా ఇచ్చారు. 2,89,00,000 ఓట్లలో చాలా చోట్ల ఉన్న ఓటర్లేమో 2 కోట్ల చిల్లర చాలా 3 చోట్ల 4 చోట్ల ఉన్నారు, వాళ్ళని తీసేసారు. 25 లక్షల మంది చనిపోయింది, తీసేయన్నా తీసేద్దాం అంటే ఏమైందంటే మిగతా ఏమంటే 2 చోట్ల 3 చోట్ల ఒకటి, ఇదొకటి, మన మూడోది కూడా, అంటే 3 కారణాల వాళ్ళు తీసేసిన ఓటు 2,89,00,000 చేసింది. నేనేమంటున్నానంటే ఇవి తీసేయన్నా వద్దా, వలసలు పోయిన వాళ్ళ ఓట్లు తీసేయనా వద్దా, 2-3 చోట్ల ఉన్న వాళ్ళ ఓట్లు తీసేయాలా లేదా, చచ్చిపోయిన వాళ్ళు ఓట్లు ఉన్నారా తీసేయాలంటాం కదా. కాకపోతే అలా అర్హులు కొందరు పోతారు కాదంటే, అర్హులకు టైం ఇచ్చారు, 30 రోజులు మళ్ళీ ఎవరైనా పోతే మీరు చేసుకోవచ్చు అని. శ్రీనివాస్ గారు మీ పేరు పోయింది అనుకోండి, 30 రోజులు టైం ఉంది కదా. నేను చిన్న ఉదాహరణతో చెప్తాను. మన సెల్ ఫోన్ లో లోడ్ ఎక్కువై మొత్తం నిండిపోతే ఫోటోలు ఏం చేస్తాం? ఫోటోలు కానీ మెసేజ్ ఎక్కువైతే ఏం చేస్తాం? రీసైక్లింగ్ బిన్ అని ఉంటుంది, డబ్బా అలా పంపిస్తారు, చెత్త బుట్ట పంపిస్తారు. పంపించినాక దానిలో ఆప్షన్ ఉంటుంది, 30 రోజుల తర్వాత అది డిలీట్ అవుతుంది పూర్తిగా. లేకపోతే ఏం చేస్తాం, 30 రోజుల లోపల మళ్ళీ రీలోడ్ చేసుకోవచ్చు దాన్ని కదా.
అవును
సరిగ్గా అదే ఉదాహరణ అంటున్నాం. మనం చెత్త ఎక్కువైనప్పుడు ఆ చెత్తను తీసేయన్నా వద్దా అంటున్నాం. రేపు సంక్రాంతి పండుగ వస్తున్నది, మనకేమో తెలంగాణలో సంక్రాంతి పండుగ తక్కువ కానీ ఆంధ్రలో ఎక్కువ. అప్పుడు ఏం చేస్తారు, పనికిరాని సామాన్లన్నీ భోగి మంటలు వేస్తారు కదా.
అవును.
పనికిరాని ఇంట్లో సామాన్ అంతా చెత్త చెదరని మాటేస్తారు. అలాగే మన తెలంగాణలో ఒక్కోటి ఉన్నది ఏమంటే మనకు కాముని పుణ్యం ఉంటుంది, కాముని పండుగ వస్తుంది కదా. ఆనాడు మనం ఏం చేస్తాము, కాముని కాంతాల ఈ వంట మనకు పనికిరాని మంచాలు, ఇరిగిపోయిన పరుపులు విరుపులు అలా పడేస్తాం తీసుకుపోయి, చూస్తామా చూడాలి. అంటే ఏంది, ఈ రెండు కూడా రీసైక్లింగ్ బిన్ లాంటివి. నేను పండుగలు కూడా చెప్తున్నాను. తర్వాత మనం ఏం చేస్తాం, అవసరమైతే ఇక్కడ మాత్రం సెల్ ఫోన్లో అయితే మళ్ళీ రీకలెక్ట్ చేసుకోవచ్చు 30 రోజులే. ఇప్పుడు సేమ్ ఇది కూడా అదే చేస్తుంది. ఇప్పుడు ఓటర్ లిస్ట్ లో చెత్త చెదారం పేరుకపోయింది, చచ్చిపోయిన వాళ్ళు ఓట్లున్నాయి, 3-4 చోట్ల ఉన్న వాళ్ళ ఓట్లున్నాయి, వలసలు పోయిన వాళ్ళ ఓట్లున్నాయి. ఇవన్నీ తీసేయన్నా వద్దా అని బేసిక్ ప్రశ్న వేస్తుంది.
అంటే ఓవరాల్గా రామ్మోహన్ గారు సర్తోని ఓటర్ల జాబితా సవరణ చేయడం కరెక్టే అంటారు కదా?
కరెక్టే అనుకుంటూ చెప్తున్నా ఏంటంటే అలా కొన్ని పొరపాట్లు ఉన్నాయి. ఆధార్ కార్డు లింక్ చేయకపోవడం, దాని పరిష్కారం కూడా చెప్తాను నేను. ఆధార్ కార్డు లింక్ చేయకపోవడం వల్ల సమస్య వస్తుంది.
Right
Bandaru Rammohan Rao అని ఆధార్ కార్డు లింక్ చేసిన అనుకోండి, అప్పుడు ఏమైందంటే ఒక క్లిక్ కొడితే నా పేరు ఎన్ని చోట్ల ఉందో తెలుస్తుంది కదా. అది చేయమని సుప్రీంకోర్టు ఎందుకంటే లేదు, పరిష్కారం ఉన్నది.
right okay okay okay
Aadhaar కార్డుతో లింక్ చేయాలట. ఈ వివాదం కొనసాగుతుంది. ఇది కరెక్ట్ అంటున్నాను, తీసేయడం కరెక్ట్, ఎవరైనా అర్హుడు పోతే మాత్రం తప్పు అంటున్నాను.
ఓకే. ఇప్పుడు ప్రపంచ అగ్రరాజ్యం అమెరికా మరొకసారి వెనిజులా మీద చేస్తున్న ఈ పెత్తనం.